బెంగళూరు అనంతపురం వయా సింగరాయకొండ మీదుగా అమరావతికి నూతనంగా మంజూరైన six way N H one sixty seven B జాతీయ రహదారుల నిర్మాణం భూస్వీకరణలో జరిగిన అక్రమాలపై జరుగుతున్న పనులను కడప జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆమె నేరుగా బాధితులను విచారించారు. పోరుమామిళ్ల మండలం బొప్పాపురం, చెన్నారెడ్డిపేట, పేరమ్మగారిపల్లి, బ్రహ్మంగారి మఠం మండలాల్లోని మూడుమాల, వెంకటాపురం ప్రాంతాల్లో రోడ్డు పనులను తనిఖీ చేశారు. జాతీయ రహదారి నిర్మాణంలో భూములను మావి కోల్పోతే సిద్ధు గురువిరెడ్డికి ఏ విధంగా నష్టపరిహారం ఇస్తారని, కనీసం అధికారులు మాకు చెప్పలేదని రైతులు జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. మరికొందరు మా భూములకు నష్టపరిహారం చెల్లించలేదని, దళారులు ఏది చెబితే అది రాస్తున్నారని ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా ఎందుకు చేశారని వారికి నష్టపోయిన వివరాలు నాకు పంపితే నష్టపరిహారం మంజూరు చేయిస్తామన్నారు. పంటలు సాగు చేసుకోవాల్సిన వ్యవసాయ భూములు ఇంటి స్థలాలకు ఎలా కేటాయిస్తారని తహసీల్దార్పై మండిపడ్డారు. చెన్నారెడ్డిపేట దగ్గర వ్యవసాయ భూమి ఇంటి ఫ్లాట్లు వేసి జాతీయ రహదారి నిర్మాణంలో పోయాయని, నష్టపరిహారం చెల్లించలేదని యజమాని జాయింట్ కలెక్టర్కు విన్నవించగా వ్యవసాయ పొలాల్లో ఇంటి ఫ్లాట్లు వేశారని తహసీల్దార్ను అడిగారు. దీంతో నాది ఒకటే కాదని పోరుమామిళ్ల పట్టణం అంతా ఇలానే చేస్తున్నారని చెప్పడంతో ఆమె అసహనం వ్యక్తం చేశారు. జాతీయ రహదారిలో భూములు కోల్పోయిన వారందరికీ ఏ సమస్యలు వచ్చినా పరిష్కరించి నష్టపరిహారం అందించి న్యాయం చేస్తానన్నారు. భూములు కోల్పోయిన లబ్ధిదారులకు నేరుగా నష్టపరిహారం చెల్లించాలని, దళారులను దరిచేరనివ్వరాదని, అలా దళారులు వస్తే వారిని నేరుగా జైలుకు పంపుతామన్నారు. బాధితులందరికీ నష్టపరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. రంగసముద్రం రెవెన్యూ పొలంలో సర్వే నంబర్ పదకొండు వందల ఎనభై ఐదు ఒకటిలో జాతీయ రహదారి నిర్మాణంలో భూమి కోల్పోయిన మాకు హైకోర్టు ఉత్తర్వుల మేరకు నష్టపరిహారం చెల్లించాలని ఈరిగురమ్మ అలియాస్ తెరేసమ్మ ఇచ్చిన ఆర్జీని హైకోర్టు ఉత్తర్వులను అందించగా ఉత్తర్వులను పరిశీలించి నష్టపరిహారం అందించేందుకు నివేదికను నాకు పంపమని జాయింట్ కలెక్టర్ బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ను ఆదేశించారు. మాకు అధికారులు తీరని అన్యాయం వహిస్తున్నారని, తమరైనా మాకు న్యాయం చేసి ఆదుకోవాలని కోరారు. వారం రోజుల్లో నివేదిక తీసుకుని నష్టపరిహారం అందించేందుకు కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్, తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, ఆర్ఐ సుధాకర్ రెడ్డి, వీఆర్ఓలు, సర్వేయర్లు, హైవే అథారిటీ అధికారులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అక్కడ పెన్షన్ Survey number
ఇక్కడ అయితే చెన్నారెడ్డిపేట, బొప్పాపురం వన్ ఎయిటీ అవుతుంది మేడం.
తర్వాత
తర్వాత Chennareddypeta one
one eighty survey number and
one eighty Boppapuram madam. Chennareddypeta three and one survey number.
అది వన్ ఎయిట్ మేడం. అక్కడ ఫ్లాగ్ ఉంది.
ఇక్కడ ఫ్లాగ్స్ నాటాం సార్.
So ఇది ఎబటింగ్ కూడా పోతుంది కదా, ఇది ఏ సర్వే నెంబర్?
ఇది త్రీ మేడం.
త్రీ చెన్నారెడ్డిపేట
ఇది Chennareddypeta one eighty
Boppapuram.
Boppapuram madam.
Boppapuram.
అది కూడా అబటింగేనా? వన్ ఎయిటీ అబటింగా?
అబటింగ్ కాదు సార్, అక్కడ వస్తా సార్. అది సార్ ఎగ్జాక్ట్ అక్కడ నుంచి ఆ ఫ్లాగ్ ఇది ఇక్కడ థర్డ్ ఫ్లాగ్, థర్డ్ ఫ్లాగ్
ఆ ఫ్లాగు ఇక్కడ ఒకటి.
ఇలా ఇలా వెళ్తుంది సార్.
చెన్నారెడ్డిపేట.
ఆ,
ఇక్కడ నుంచి ఇలా వెళ్తుంది సార్ రోడ్.
ఆ, దానికి అటువైపు వస్తుందా?
తర్వాత వస్తాయి కదా సర్వే నెంబర్.
వన్ ఎయిటీ కొద్దిగా తగులుతుంది సార్.
అబటింగ్ ఎక్కడ సరిపోతుంది?
స్టార్టింగ్ ఫ్లాగ్ నాటాను.
ఆ, అదే రోడ్డు టచ్ ఉందా?
అబట్టింగ్ సార్, మన ఈ రోడ్డు కాబట్టి.
అబటింగ్ ఉందా? ఆ. ఆ ఫెన్సింగ్ అంతా ఏంది?
సో ఇది సర్వే నెంబర్ త్రీ అయితే ఎబటింగ్ వస్తుంది. వన్ ఎయిటీలో కొద్దిగా వస్తుంది.
వన్ ఎయిటీ కొద్దిగా వస్తుందని
అది మ్యాప్ సరిగా పెట్టలేదు.
మేడం. అది ప్రిపేర్ చేయాలి.
ఇది ఎప్పుడు చేస్తారు? ఇది this month award pass చేయాలి. ఇప్పుడు వరకు క్లారిటీ లేదు, ఏది ఎబటింగ్ ఉంది, ఏది ఎబటింగ్ కాదు. ఇది మ్యాప్ మీ దగ్గర ఉందా ఏమైనా అలైన్మెంట్కి సంబంధించి?
One three abutting one three one ఎయిటీలో two పార్టే touch అవుతుంది. ఫిఫ్టీ మీటర్సే అబటింగ్ మేడం. ఫిఫ్టీ మీటర్స్ ముందు
సో this in between వేరే విలేజ్ ఎలా వస్తుంది?
అంటే మేడం వచ్చింది మేడం అప్పుడు.
అప్పుడు కాదు, ఇది అటువైపు మొత్తం ఒక విలేజ్ కాదు, జస్ట్ టూ టూ జస్ట్ సెంటర్లో వేరే విలేజ్ ఎలా వస్తుంది?
ఒక్క నెంబరే వచ్చింది మేడం. ఒక్క నెంబరే, ఒక్క నెంబరే నెంబర్ ఒక్కటే వచ్చింది.
One eighty one eighty only ఉండాలి కదా. టూ త్రీ మధ్యలో వచ్చి తర్వాత వేరే విలేజ్ ఇట్లా రాదు కదా. This is
ఒకటి ఎఫ్ఎం కూడా ఒకటి ఎఫ్ఎంబి కూడా.
ఇది రోడ్ కదా, రోడ్కి
యో నువ్వు యాడికే?
అంటే అది కంపెన్సేషన్ ఇస్తారు. ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసాం కదా, ఇది ఎన్నిసార్లు చెప్తారు?
పెట్టాం కదా కదా ఎంత? ఆ? ఆ, అది పంపించాం కదా, అది అయిపోతుంది ఫాస్ట్గా.
ఫిఫ్టీ ఎయిట్ సెంట్స్కి మాత్రమే ఉంది.
ఫిఫ్టీ ఎయిట్ సెంట్స్ మాత్రం నీకు పెండెన్సీ ఉంటుంది.
ఇది టూ పాయింట్ త్రీ ఫైవ్ ఇక్కడ ఉంది. అది పంపించేశారా ఆల్రెడీ?
అయిపోతుంది, పంపించాను.
సో ఇక్కడ ప్రాబ్లం లేదు. అది ఇది సూపరింటెండెంట్ అది మన exist two point three five అయితే వెంటనే వన్ డిక్లేర్ చేస్తాం.
ఇక్కడ కూడా
ఫిఫ్టీ ఎయిట్ సెంట్స్
కాదు మేడం, అది ఎక్కడ మేడం పైన?
ఫిఫ్టీ ఎయిట్ సెంట్స్ అక్కడ
ప్రెసెంట్ ఇక్కడ అలైన్మెంట్ చూపించండి. ఏమేమి సర్వే నెంబర్స్ కవర్ అవుతుంది?
ఇప్పుడు త్రీ డీలో madam
Seventy one one దీంట్లో కవర్ అవుతుందా అది? థర్డ్ ఎడిషనల్
సర్వే లో సర్వే నెంబర్ వన్ ఉంది
మేడం వన్ థర్డ్ ఎడిషన్లో సెవెంటీ వన్ ఉంది మేడం.
థర్డ్ ఎడిషన్లో సెవెంటీ వన్ ఉంది. ఇంకా
అవును మేడం. తర్వాత ట్వంటీ త్రీ ఉంది మేడం. ఇక్కడైతే ఇంకా ఏం లేవు మేడం.
సెవెంటీ వన్ ట్వంటీ త్రీ అంతే.
ఆహా, ఇంకా ఉన్నాయి మేడం, ఇటు పక్క ఉన్నాయి మేడం. ఇది one survey number madam. Chennareddy
Third additional సంబంధించి ఇప్పటి వరకు మీరు ఏం ప్రిపేర్ చేయలేదు.
క్లెయిమ్ చేసుకున్నాం మేడం, ఎయిటీ పర్సెంట్
ఇది థర్డ్ ఎడిషనల్ ఇప్పుడు అవార్డ్ పాస్ చేయాలి, దానికి సంబంధించి ఎయిటీ పర్సెంట్ క్లెయిమ్స్ తీసుకున్నారు ఆల్రెడీ.
అవును సార్ వచ్చినారు మేడం, వచ్చిన అవార్డు ఎంక్వైరీకి ఆ రోజు పిలిపించి ఆ రోజు కలెక్ట్ చేశాం మేడం, వచ్చాము.
తీసుకున్నారా ఆల్రెడీ? సర్వే నెంబర్స్ ఏమేమి ఉన్నాయి?
ఇది వన్ ఉంది మేడం, ట్వంటీ త్రీ ఉంది,
వన్ ఎక్కడ ఉంది?
మేడం. వన్ ఇది madam,
twenty three
ఇది మేడం, ఇది
ట్వంటీ త్రీ ఉంది. Then
twenty four
twenty three twenty four
twenty four ఇదే madam.
thirty five thirty six thirty seven
Thirty five ఇక్కడ వస్తుంది madam. Thirty five ఇది madam. Thirty six ఇది,
thirty five thirty six thirty seven.
six thirty seven thirty eight forty.
thirty eight ఇది మేడం. చిన్న పెద్ద ఫార్టీ ఇది మేడం.
ఇది ఎగ్జిస్టింగ్ రోడా ఇప్పుడు మనం చేస్తున్నాము?
లేదు, ఇది ప్రపోజ్డ్ మేడం.
సో ఇక్కడ ఎబటింగ్ ఏం రాదు,
ఎక్కడ ఆపటింగ్
బట్టింగ్ రాదు ఈ రోడ్ ఇక్కడ
ఎబటింగ్ ఏం లేదు ఇక్కడ టనల్లో.
ఇక్కడ ఏం రాదు.
ఇక్కడైతే ఏం రాదు Madam.
What about this? Is existing రోడా ఇది?
ఇ- ఇది మేడం, ఈ ఎల్లో అది కాలువ మేడం, అది కాలువ మేడం.
నో, ఇది కాలువ. ఓకే, సో ఇక్కడ అయితే
ఏం లేవు మేడం.
ఎబటింగ్ కేటగిరీ వైజ్ రాస్తున్నారు మ్యాప్. ఇది
Actually second edition madam, third edition numbers ఉన్నాయి మేడం, మిక్సప్ జరిగాయి మేడం. థర్డ్ ఎడిషన్ అంటే సెకండ్ ఎడిషన్లో మిస్ అయిన number.
ఏం చెప్తున్నారు మీరు ఇక్కడ? Where is existing road ఇక్కడ దీంట్లో
ఇక్కడైతే ఇది మేడం ఎల్లో.
ఎల్లో ఎక్కడ ఉంది?
ఇది బద్వేల్ పూర్వం
ఇది అక్కడ ఆర్ఎన్బి రోడా
అవును
Yes madam, yes.
అవును మేడం.
Present? అప్పుడు then this is there no. ఈ survey numbers within fifty meters రాదు ఇవి.
ఆ, ఉన్నాయి మేడం. ఇక్కడ ఇప్పుడు మన థర్డ్ ఎడిషన్లో ఉన్నాయి మేడం ఈ నంబర్స్ అన్ని.
థర్టీ సిక్స్ త్రీ కూడా అబటింగే కదా అప్పుడు.
అవును
Then twenty four రాదు.
ట్వంటీ ఫోర్ రాదు madam. Thirty six, thirty eight, forty,
Thirty six thirty eight forty forty eight forty eight కూడా ఒకటి.
ఒకటి ఇది మేడం.
మళ్ళీ ఇది ఎబటింగ్ కలర్ ఇది సరిగా పెట్టలేదు.
Sixty eight
లేదు, ఇక్కడ పెట్టి కొద్దిగా madam,
ఇది additional third additional చెప్పడానికి అక్కడ
Twenty three is this just ఇంత ఇంత బిట్ పోతుంది.
ఇక్కడ వరకు మేడం.
Green colour bit is not going.
ఇది మామూలు BK main road.
Main madam B K green
ఇది జస్ట్ ఇప్పుడు ఎక్స్టెన్షన్
అవును madam,
blue
addition.
అవును madam.
extension third addition.
No, this red colour and blue colour extension.
Red colour is road road about madam.
సో ఇక్కడ వాళ్ళకి అయితే పేమెంట్ చేస్తాము ఇప్పుడు.
ఇదో ఇదో
పంపించారా క్లెయిమ్?
పంపించారు.
ఎక్కడ ఉంది అది?
సిద్ధు చిన్నపురెడ్డి మేడం ఇది. ఇది ఇప్పుడు సిద్ధు గురువిరెడ్డి అని తమ్ముడు క్లెయిమ్ చేస్తున్నాడు. అసైన్మెంట్ అన్న తమ్మునికి ఆన్లైన్ లేదు సార్, ఆన్లైన్ కూడా లేదు సార్.
ఆన్లైన్ లేదు కదా? ఆన్లైన్ లేదు.
అంటే అతని పేరు మీద ఉంది ఆన్లైన్. ఆన్లైన్ ఎవరి పేరు మీద ఏ- ఏముంది ఆన్లైన్ లో?
లేదు ఆన్లైన్ ఎవరి పేరు లేదు. ఆన్లైన్ పెండింగ్ పెండింగ్ అని ఉంది డబుల్ నైన్ డబుల్.
కరెక్షన్ చేసుకోవచ్చు కదా అప్పుడు వాళ్ళ పేరు.
అంటే ఇది చిన్నపురెడ్డి పట్టా అసెండర్ మేడం, బ్రదర్ క్లెయిమ్ చేస్తున్నాడు.
అంటే బ్రదరే మేడం, లీగల్ అంటే ఇమీడియట్ లీగల్ హెయిర్
ఫ్యామిలీ పార్టీషన్
అతను ఉన్నారా, చనిపోయారు?
కాదు. ఉన్నారు, ఆయన నో అబ్జెక్షన్ కూడా ఇస్తారు, చేయొచ్చు మనం.
నో నో బట్ అతను లీగల్ అయ్యారా అతను?
ఆయనకు ఈయన లీగల్ హెయిర్ కాదు కాబట్టి బ్రదర్ మేడం.
నో, ఫస్ట్ ఇది ఫ్రీ హోల్డ్ అతని పేరు మీద చేసి then they can do whatever transaction they want, no gift or anything.
free అంటే ఫ్రీ హోల్డ్ అంటే Online madam. Online వల్ల ఆయన పేరు మీద చేస్తే మనం ట్రాన్స్ఫర్ కాదు మేడం. ఇప్పుడు ఆయన దగ్గర నుంచి నో అబ్జెక్షన్ తీసుకొని మనం చేయొచ్చు. అంటే ఏదన్నా వాళ్ళ ఫ్యామిలీ పార్టీషన్ కింద బ్రదర్ అండ్ ఇద్దరు బ్రదర్స్ కదా,
ठीक ఒరిజినల్ అసైనీ దగ్గర నుంచి ఇది మీరు ఇది మీకు ఇచ్చారా?
నో అబ్జెక్షన్ అండ్ కాంప్లిమెంట్ చేసుకో.
బట్ ఇది
మా మా తమ్ముని
మీ ठीक ఇది అయితే ప్రాసెస్ చేసుకోవచ్చు. That no objection తీసుకోండి అతని తమ్ముడు దగ్గర నుంచి.
అదే కదా
అతనికి అయితే క్లియర్గా survey number ఇది.
One eighty
okay, transaction square yard లో అయింది. కన్వర్జన్ చేశారా ఏదైనా?
ల్యాండ్ కన్వర్షన్ అయిందా?
కన్వర్షన్ త్రీ ల్యాక్స్ కట్టాను మేడం. కన్వర్షన్ డబ్బులు కట్టాను మేడం.
కన్వర్జన్ కూడా చేశారు.
అది వీళ్ళు
కన్వర్షన్ కట్టారు.
ఇవన్నీ హౌస్ హోల్డ్సే మేడం.
ఇక్కడ
ఇవన్నీ హౌస్ సైట్సే మేడం.
ఎన్ని పక్కన గుడికే నాలుగు లక్షలు కొన్నారు మేడం.
హౌస్ సైట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంది మేడం ఇక్కడంతా.
అమ్మింది.
హౌస్ సైట్ ఎలా ఉంది? This is
town లో కూడా అగ్రికల్చర్ కింద అన్ని సైట్లు అన్ని ఇట్టే కొనుక్కునేది సార్. మామూలు మేము ఏ కమర్షియల్ గా ఉండవు సార్. టౌన్ లో కూడా ఇల్లు కట్టుకునేటి అన్ని ఇట్లే చేసుకునేది సార్. ఇక్కడ ఎవరైనా కనుక్కోండి సార్, ఇక్కడ కూడా అంతా అదే రేట్లు సార్.
వీడి వరకు రేట్ ఏం పలుకుతాను మేడం. టౌన్ దగ్గర కాబట్టి వీడి వరకు రేట్
లేఅవుట్ వేసారా?
అన్నీ అయ్యాయి సార్, మీకు అన్ని లేఅవుట్లే సార్ ఇవన్నీ.
సెంటు వచ్చేసి ఐదు లక్షలు అమ్ముకున్నాను.
లేఅవుట్ ఎక్కడ ఉంది?
ఉందా మీ దగ్గర? డీకేటీ కదా ఇది, ప్రైవేట్ ల్యాండ్ ఎలా చేస్తాం? సో దీనికి ఏమంటే ఆప్షన్ నెక్స్ట్ సప్లిమెంటరీ
సప్లిమెంటరీ కూడా ఒకసారి కనుక్కోండి.
ఆన్లైన్ చేయాలా?
This survey number ఒకసారి అయిపోయింది కదా, ఒకసారి మళ్ళీ సప్లిమెంట్ అయితే.
అది ఆల్రెడీ సప్లిమెంట్ పెడతాం, అడిషనల్ కిందే రావాల్సి వస్తుంది.
This is kind of అంటే ఏదైనా ఏదైనా ఎరాటా కింద వస్తే చూడండి.
అడిషనల్ అయినా కూడా ఆల్రెడీ నోటిఫై అయింది కదా అంటారు మేడం.
సప్లిమెంటరీ కూడా సర్వే నెంబర్ అయితే అయిపోయింది.
Extent notified already, extent అయితే notified, but no amount awarded for the land.
Same survey number, same extension.
ఆయన కాదు.
ఎప్పుడు ఇది ఇదే ఇదే దాంట్లో ఇది
అంటే అదే సర్వే నెంబర్
సర్వే నెంబర్ సేమ్. ఇది అడిషనల్, ఇది మెయిన్.
రింగ్ రోడ్డు
రింగ్ రోడ్ అంటే థర్డ్ అడిషనల్, సెకండ్ బాబు విఆర్ఓ సేమ్ నెంబర్ కూడా మళ్ళీ ముప్పై సేమ్ నెంబర్ థర్టీ ఫైవ్.
ఏమైంది?
ఎన్ని సెంట్లు ఇది? సిక్స్ ముప్పై ఐదా?
థర్టీ ఫైవ్. సేమ్ అదే సర్వే నెంబర్.
సేమ్ నెంబర్ అసైన్డ్ కింద పెట్టారు మేడం. బట్ ఆన్లైన్లో ఎవరున్నారు?
ఎవరు లేరు సార్.
అదే.
అదే ల్యాండ్.
అదే ల్యాండ్ సేమ్ ఇది. అక్కడేమో అక్కడేమో యూడబ్ల్యూ అన్నారు, ఇక్కడేమో అసైన్ అంటారు. సమ్ నేమ్ మీద ఇక్కడ ల్యాండ్ కూడా సెకండ్
సెకండ్.
మా ఉన్నప్పుడు చేశారు సార్.
సెకండ్.